No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో తూర్పు మెట్టవాటానికి సంబంధించిన ఒక పచ్చకాకి పుంజునైతే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రీసెంట్లీ, అంటే ఎక్కువ రోజులు కాదండి, రీసెంట్లీ కొన్ని రోజుల కిందే వన్ టైం విన్నర్గా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పచ్చకాకిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి పచ్చకాకి, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల ఏడు వందల గ్రాములు అలా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి పద్నాలుగు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సంవత్సరం రెండు నెలలు దీని యొక్క వయసు. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లా సింగరాయకొండ దగ్గర పాకల విలేజ్ అండి. ప్రకాశం జిల్లా సింగరాయకొండ దగ్గర పాకల విలేజ్ నుండి బ్రదర్ షరీఫ్ గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉంది. పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.